అందరికీ నమస్కారం అండి. Bachi Rao కుకింగ్ వీడియోకి welcome అండి. ఈరోజు వీడియోలో ఒక వెరైటీ పచ్చడి, ఊరగాయని కూడా అంటాం, ఆవకాయ పచ్చడి అని అంటాం. దీనికి కావాల్సింది ఏంటంటే అల్లము, అదేవిధంగా మనకి ఉన్నటువంటి ఇది ఉంటుంది కదండి, అందరూ కూడా వాడతారు కొబ్బరి. అల్లము కొబ్బరితోటి ఆవకాయ తయారు చేసే విధానం. అల్లం ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, పొడిగా కూడా కట్ చేసుకోవచ్చు. అదే కొబ్బరి కూడా తురిమేసి కూరలో పక్కన పెట్టేసుకుని మనం ఏదైతే అది దీంతో పాటుగా మనం పెసరపిండితోటి ఆవకాయ అంటే మామూలుగా మనం ఆవపిండి బదులు పెసరపిండి, ఒక కప్పు పెసరపిండి, ఒక కప్పు కారము, ఒక కప్పు ఉప్పు, మూడు కూడా సమానంగా కలుపుకొని ఈ అల్లం ముక్కలు ఒక కప్పు, ఒక కప్పు కొబ్బరి కూర కూడా వేసి బాగా కలిపేసి నూనె వేసేసి, వీటికి సంబంధించి కూడా ఒక 2 కప్పుల నూనె వేసి బాగా కలిపేసుకుని పక్కన పెట్టి ఒక 1 డే అయిన తర్వాత నిమ్మరసం పిండుకుంటూ పులుపు కోసమని రుచికరమైనటువంటి ఒక 25 రోజుల వరకు నిల్వ ఉండే, నెలలు కూడా నిల్వ ఉంటుందండి ఆవకాయ అనేది. అల్లము కొబ్బరి ఆవకాయ, పెసర ఆవకాయ రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. Thank you to all. Comment బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి.